హలో అండి, ఇది కరివేపాకు మొక్క. చూడండి ఎంత పెద్ద మొక్క. ఈ కరివేపాకు మొక్కే కాదు, మనకి చుక్కకూర, అలాగే ఇది పాలకూర, ఇది తోటకూర. చూడండి ఎంత పచ్చగా ఎంత అద్భుతంగా పెరుగుతున్నాయో. అలాగే ఇది పుదీనా ఫ్రెండ్స్. పుదీనా అయితే చెప్పేదే లేదు, దాని ఇష్టం వచ్చినట్టు పెరుగుతుంది. ఇది చిక్కుడు మొక్క. ఇది మా ఇంటికి పక్కింటి వారికి మధ్యలో ఒక రెండు అడుగుల వెడల్పు, ఐదు అడుగుల బారులో కొద్దిపాటి స్థలం ఉంది ఫ్రెండ్స్. ఆ స్థలంలోనే మనం మా ఇంటికి సరిపడా ఆకుకూరలు, అలాగే దొండ, అలాగే చిక్కుడు, ఈ ఆకుకూరలు, దాంట్లోనే మళ్ళీ ఒక ఎర్రచందనం మొక్క, ఇలా అన్నీ మనసుంటే మనకి మార్గం కనబడుద్ది friends. Thank you friends, thank you.